సో లాస్ట్ వీడియో అంటే పార్ట్ 7లో మనం కింద బేస్మెంట్కి కాంక్రీట్ వేసాం. సో నెక్స్ట్ ఇప్పుడు మనం బ్రిక్స్ తెప్పించాము, ఇసుక తెప్పించాము
గంట అందులో పాతాయి
వాల్ కట్టడానికి. అంటే మనం నెక్స్ట్ ప్రొసీజర్ బెల్ట్ హైట్కి మనం వాల్ నిల్చోబెట్టాలి. సో ఇక్కడ నుంచి పని మొదలెడతాం, రూమ్స్ తగ్గొడదాం.
చాలు, స్లో స్లో ముందుకెళ్ళరా.
సో ఏదైతే బ్రిక్స్ మనం ఇంటి బయట వేసాం, అంటే ఎక్కడైతే వర్కింగ్ సైట్ ఉందో అక్కడ నుంచి ఒక 20 మీటర్స్ దూరంలో వేసామో ఆ ఇటుకల్ని మొత్తం ఎక్కడైతే మనం వాల్ కడతామో ఆ పక్కన మొత్తం పేర్చించేసాం. అంటే ఇప్పుడు పని మొదలెట్టాము. అండ్ దేవుడి దయ వల్ల వాల్ చాలా బాగా వచ్చింది. బెల్ట్ హైట్ వరకు లేపేసాం. మీకు చూపిస్తా, మీరు చూస్తే ఇది హాల్ అండి. అండ్ అలా ముందుకు వెళ్తుంటే మొత్తం తిప్పి చూపిస్తా. ఇది హాల్. అలా నడుస్తూ పోతే ముందుకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇది ఆల్మోస్ట్ బాగానే వచ్చింది. And same as it is ఇంకా ముందుకు వెళ్తే జస్ట్ ఆపోజిట్ సైడ్ ఇంకో bedroom. And same as it is ఇంకా ముందుకు వెళ్తే అంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్లోనే కిచెన్. అలా తెగుతుంది ప్రతి ఒక్క రూము. కంప్లీట్ అయ్యాక నేను చాలా క్లియర్గా చూపిస్తాను మీకు రూము. ముందుకైతే రూమ్ ప్లాన్ చేయలేదు, బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కట్టాలి అనుకున్నాం, కట్టేసాం. అండ్ మా పెదనాన్న అయితే బాగా క్యూరింగ్ చేస్తున్నారు. అప్పుడప్పుడు నేను చేస్తుంటే అప్పుడప్పుడు మా పెదనాన్న చేసేవాళ్ళు క్యూరింగ్. సో నెక్స్ట్ వీడియోలో బెల్ట్ వేస్తాం కదా, దాని ప్రాపర్ వీడియో మీకు పెడతాను. ఈ వీడియో కూడా మీరు మొత్తం చూడండి.